Audio Jungle.
ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారికి మనం అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. చాలా చాలా కాలం నుంచి పెండింగ్లో ఉన్నటువంటి విషయం. అదేవిధంగా ఇక్కడికి వచ్చేటప్పటికి రెండు మీ ఎంత మీ సంఖ్య 500, ఒక 536 మంది, ఇది ఒక 174 మంది, అన్నీ కూడా మన చేతికి పత్రాలు, అది కూడా రిజిస్ట్రేషన్ ఛార్జెస్ లేకుండా వాళ్ళు మీకు ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి మనం ఏదో ఆఫీసు చుట్టూ తిరిగి మళ్ళీ ఆ తలకాయ నుంచి ఇప్పించుకొని మళ్ళీ ఇంకేదో పెద్ద మనుషుల్లో లేకపోతే మధ్యలో దళాలను పెట్టుకొని మనం నానా అయితే ఇబ్బంది పడకుండా ఈ రోజున ప్రత్యేకమైన ఆ కార్యక్రమం తీసుకొని గత 2 నెలల నుంచి కూడా దీన్ని వెంట పడతా ఉన్నాం.
సింగారపు గంగ షేక్ మీరా
నిన్న మొన్న మన నాయక్ గారు ఫోన్ చేసి సార్ కార్యక్రమం మనం అనుకుంటా ఉన్నాం, అది అట్నే ప్రొలాంగ్ అయిపోతా ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇవాళ పెట్టుకుందామని చెప్పారంటే సరే ఒక రోజు మధ్యలో గడువు ఇవ్వాలని చెప్పని వాళ్ళకి ఆ ప్రిపరేషన్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలని చెప్పని దాన్ని యాక్సెప్ట్ చేయడం జరిగింది. అదే తద్మా ఇంకా పెండింగ్ ఉన్నాయి కొన్ని కొన్ని, అంటే ఇదని కాదు, తద్మా విషయాల్లో మన మండలంలో ఉన్నటువంటి విషయాల్లో కానివ్వండి, మా పోలీస్ తహసీల్దార్ నేను ఒత్తిడి చేసి ఒత్తిడి చేస్తే ఒక 100 పట్టాలు ఇవ్వగలిగాం విజయనగర్ కాలనీ అవతల. అదేవిధంగా ఇంకా కొన్ని అక్కడక్కడ ఇచ్చామనుకోండి, వేటపాలెం మండలంలో కానివ్వండి, పరిసర ప్రాంతాల్లో కూడా. అయితే వీళ్ళకి ఏంటంటే ఒక్కసారి వీళ్ళని పోయి ఇచ్చే అవకాశం వచ్చినందుకు ఒక రకంగా వాళ్ళకి అందరూ కూడా ఈ ఆఫీసర్లు అందరూ కూడా వాళ్ళ మంచి జరుగుతుందని చెప్పని, అదేవిధంగా మన మీరు టెంపరీ అనుకోబాకండి, ఏదో ప్రత్యేకంగా ఎలక్షన్ పర్పస్ కోసం వచ్చినట్టు కాకుండా, దాంట్లో ట్రాన్స్ఫర్లో వచ్చినట్టు కాకుండా రెగ్యులర్ డ్యూటీస్ మీకు ఏవైతే ఉన్నాయో వాటి పూర్తి స్థాయిలో విధులు నిర్వర్తించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
షేక్ మీరా షేక్ మీరా.
మంచి కార్యక్రమం ఇది కూడా ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నారు. ఎన్నో సంవత్సరాలుగా వారి కళ ఈరోజు నిజమవుతుందని మేమందరం కూడా సంతోషపడతా ఉన్నాం. గత కొన్ని రోజులుగా చాలామంది నాన్నగారి దగ్గరకు వచ్చి ఎప్పటి నుంచో ఉన్న సమస్యలు ఉన్నాయి, అవన్నీ కూడా అధికారుల ద్వారా మనం ఈరోజు ఈ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మనందరం కూడా చాలామందికి న్యాయం చేయగలగాలని చెప్పి వారందరూ కూడా కోరటం, అవి కూడా వారికి డాక్యుమెంట్స్ వారికి కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది. అంటే సుమారుగా 700 మంది బెనిఫిషరీస్ ఉన్నారు.
ఎస్సీ కార్పొరేషన్ నుంచి కావచ్చు, ఇటు నుంచి కావచ్చు, అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో వారి ఆదేశాల ప్రకారం ఇవన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి. వారు కూడా సుమారుగా మన రాష్ట్రం మొత్తం మీద కూడా ఎన్ని లక్షల స్థలాలు ఇచ్చున్నారో మీ అందరికీ తెలుసు. ఎన్ని లక్షల ఇల్లు కట్టడానికి వాళ్ళు శ్రీకారం చుట్టారో మీ అందరూ కూడా తెలుసు. కాబట్టి దయచేసి జగన్మోహన్ రెడ్డి గారి పెద్ద మనసు అందరం కూడా హర్షిస్తూ ఉండాలా, ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలపాలా. ఎప్పటి నుంచో ఈ సమస్యలు ఉన్నప్పుడు వాటిని పరిష్కరించుకొని ఈరోజు మీ అందరి సమక్షంలో అధికారులందరూ కూడా సహకరించి ఉన్నారు. అదేవిధంగా నాన్నగారు గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి మేమందరం కూడా కలిసికట్టుగా మీ అందరి కోసం కూడా ఎప్పటి నుంచో అడుగుతున్నాం కాబట్టి అధికారులందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ప్రతి ఒక్కరు కూడా సహకరించినందుకు వచ్చిన లబ్ధిదారులందరూ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ.
సింగారపు గంగ.